నూట ముప్పై తొమ్మిది mayday ఉత్సవాల సందర్భంగా AITUC కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు జెండా ఆవిష్కరించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ mayday సందర్భంగా మున్సిపల్ కార్యాలయం ముందు, వాటర్ వర్క్స్, ప్రభుత్వ హాస్పిటల్ ముందు, హమాలీ సంఘం వద్ద, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ముందు, మధ్యాహ్న భోజన పథకం, సివిల్ సప్లై వివిధ కార్మిక రంగాల కార్యాలయాల ముందు AITUC ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరించారు. mayday సందర్భంగా ప్రతి కార్మికుడి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు ప్రతి కార్మికుడి పర్మనెంట్ చేయాలంటూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ రావు, పట్టణ అధ్యక్షులు మీర్జా ఆయాజ్ బేగ్, కార్యదర్శి నర్సింగరాజు, జి రాజు, ఏ రాజు, సాయి, ఎండి కలీముద్దీన్, రాజిరెడ్డి, దశరథ్, బాలరాజ్, వివిధ విభాగాల రెండు వందల మంది కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day, May Day. జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు. May Day, May Day. నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని కామారెడ్డి మున్సిపల్ కార్యాలయం ఆవరణలో జరుపుకుంటున్నాము. ఇదే అదనుగా వాటర్ వర్క్స్ అండ్ ఎలక్ట్రీషియన్ కార్యాలయంలో నూతనంగా మరో mayday స్ఫూర్తితో, చికాగో అమరవీరుల స్ఫూర్తితో మనం ఒక గద్దెను కూడా నిర్మించుకొని ప్రారంభించుకున్నాము. విషయం ఏంటంటే, ఆనాడు కార్మికుల హక్కుల కోసం పని గంటల విషయంలో అవసరం బాసినటువంటి చికాగో అమరవీరులను ముఖ్యంగా స్మరించుకుంటూ వాళ్లకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఈ యొక్క mayday ఆశయ స్ఫూర్తిని ప్రపంచం ముందు ఇంకా రాను రాను చాలా బలహీనతం అయిపోతుంది. రాయ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ రాబోయే ప్రభుత్వాలు కానీ కార్మికుల పట్ల వివక్ష గురి చేస్తున్నాయి మరియు కార్మికుల హక్కులను కూడా కాలరాస్తున్నాయి. మరి ఎక్కడనైతే కార్మికుడు సంవత్సరాల తరబడి జీవితాంతం అంటే శాశ్వతంగా పనున్న చోట నియమింపబడి పనులు చేస్తున్నాడో అటువంటి వ్యవస్థలో కార్మికులను శాశ్వత ప్రాతిపదికన పర్మనెంట్ గా పెట్టాలనేటువంటి ఒక రాజ్యాంగం చెప్తుంది, లేబర్ యాక్ట్ కూడా చెప్తుంది. మరి దానికి భిన్నంగా ప్రభుత్వాలు కాంట్రాక్టు అండ్ అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకొచ్చి కార్మికులకు సంబంధించినటువంటి హక్కులను కాలరాస్తున్నాయి. మరి ఒకే పనిని అదే సేమ్ కార్మికుడు పనిచేస్తున్నప్పుడు అతనికి పర్మనెంట్ అనే దాంతో ఆయనకు జీతం అధికంగా అన్ని ఇవ్వడము, తర్వాత కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కార్మికుడని అతని యొక్క జీతంని కోత పెడుతూ అన్ని రకాల నష్టాలు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మరో ఆలోచించుకోవాలి. మరి సుప్రీంకోర్టు కూడా గతంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కూడా తీర్పు చెప్పింది. విషయం ఏంటంటే ఈ ప్రభుత్వాలు మారవా, ఒకే సంస్థలో ఒకే విధానంలో పనిచేస్తున్నటువంటి సేమ్ కార్మికులను ఒకటి పర్మనెంట్, ఒకని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అని చెప్పి జీతాన్ని శ్రమను తగ్గించి జీతాన్ని తగ్గించి శ్రమను కూడా సమానంగా స్వీకరించడం ఇది అన్యాయం కదా. మరి అందుకే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు అన్న రూలింగ్ ఇచ్చింది. ఇలా అత్యున్నత న్యాయస్థానమే రూలింగ్ ఇచ్చినా ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు లేదు. ఏ ప్రభుత్వాలు కూడా కార్మికుల హక్కుల పట్ల పైశాచికంగానే ఉన్నాయి కానీ సానుకూలంగా ఉన్న దృక్పథాలు లేవు. మరి గతంలో తెలంగాణ రాష్ట్రంలో పొరుగు రాష్ట్రంలో ఉన్న
తొమ్మిదవ mayday సంబరాలు కామారెడ్డి జిల్లాలో ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మున్సిపల్ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు మరియు వాటర్ వర్క్స్ విభాగం యందు జెండా ఆవిష్కరణ ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు ర్యాలీగా బయలుదేరి మున్సిపల్ కార్యాలయం ముందు జెండా ఆవిష్కరణం చేసి అనంతరం ఏదైతే చికాగో కార్మికులను నివాళులర్పించడం జరిగింది. చికాగో కార్మికుల ఆశయాలను నెరవేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఎర్ర జెండాను ఆవిష్కరించు ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. aituc కామారెడ్డి నరసింహరావు ప్రధాన కార్యదర్శి.
మెడికల్ కాలేజీలో కాంట్రాక్టరు ఇవాళ యాత్రలకు తిరుగుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక రాష్ట్ర ప్రభుత్వం మరి ఏం చేస్తా ఉందని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము మరి స్థానిక ఎమ్మెల్యేను ఇక్కడ అడుగుతా ఉన్నాం. మున్సిపల్లో హడావిడి చేసిన ఎమ్మెల్యే గారు మరి అక్కడ మెడికల్ కాలేజ్ జరిగినటువంటి అవినీతి మీద ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు అక్కడ కనీసంగా లక్షలాది రూపాయల పోస్టులు అమ్ముకునేటువంటి పరిస్థితి ఇవాళ మెడికల్ కాలేజీలో కనబడతా ఉన్నారు. రెడ్డి రెడ్డి ఒకటి అన్నట్టు ఇవాళ రెడ్డిల పాలన కాదు, ప్రజాపాలన కావాలి. కాబట్టి ఇవాళ తెలంగాణ వచ్చినా కూడా రెడ్డిలు రావులు పాలిస్తున్నారు తప్ప ఇవాళ ఒక దళిత ముఖ్యమంత్రిని చేస్తానన్న కేసీఆర్ మర్చిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు గారు కూడా రేవంత్ రెడ్డి గారు గారు కూడా అదే దారిలో పోతున్నారని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా aituc డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇప్పుడు మెడికల్ కాలేజీ పైన కార్మికుల యొక్క మరి కనీస వేతనాల మీద మరి మండల డివిజన్ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనాలు లేక ఐదు నెలలు గడుస్తా ఉన్నా వాళ్ళకు బడ్జెట్ కేటాయించలేని రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇవాళ మరి ప్రభుత్వం మారితే భవిష్యత్తు మారుతుంది అనుకున్నాం, కానీ ప్రభుత్వం మారినా భవిష్యత్తు మారకుండా ఇవాళ వాళ్ళ దోపిడీ విధానం కొనసాగిస్తా ఉన్నారు. పార్టీలు ఫిరాయించిన వాళ్ళ వర్గం చెందిన వాళ్ళు వాళ్ళు మామూలు మత్తులో నిమగ్నమై ఇవాళ mayday సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మార్చుకోకపోతే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. నా పేరు దశరథ్, నేను AITUC గౌరవ జిల్లా అధ్యక్షులు, కామారెడ్డి.